హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage yshu. ఈరోజు అయితే మనం వెళ్తున్నాం ఎయిటీన్త్ Grand Nursery మేళాకి. ఇక్కడ డేట్స్ చూస్తున్నారు కదా, eighteenth to twenty second. Already two days అయిపోయింది. మీరు అస్సలు లేట్ చేయకుండా హ్యాపీగా వెళ్ళండి, అస్సలు రిగ్రెట్ అవ్వరు. అలా టికెట్ తీసుకొని ఎంటర్ అయిపోగానే ఇక్కడ చూస్తున్నారు కదా, మనం తీసుకున్న ప్లాంట్స్ని మనం మోయకుండా మన ప్లేస్కి తీసుకురావడానికి ఇలా హెల్పర్స్ కూడా ఉంటారు. స్టార్టింగ్ స్టార్టింగే మనకి ఫుడ్ స్టాల్ అయితే ఉంది. ఆ తర్వాత పాట్స్ ఉన్నాయి. చూడండి వాళ్ళు ఎన్ని మొక్కలు తీసుకున్నారో. ఇక్కడ సున్నిపిండి, హెన్నా, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేదో ఫ్రూట్, అతనేదో చెప్పారు డ్రై ఫ్రూట్. నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ ఇవి వచ్చేసి not only nursery mela.
ఇది ఇదేంటి చెప్పురా?
జాక్ ఫ్రూట్ దిలేరా.
జాక్ ఫ్రూట్ ఎందుకు ఉంటుంది?
తెలీదు అయితే.
సరే, ఇదో ఇదొకటి టచ్ చేసి చెప్పు. కానీ అదేంటి?
తెలీదు.
సన్ఫ్లవర్ సీడ్ రా. ఇవన్నీ సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి ఇలా ఇలా ట్యాప్ చేస్తే వస్తాయి మొత్తం.
వాడు ఇంకేదైనా చెప్పినా అంత షాక్ అయ్యేదాన్ని కాదు, డైరెక్ట్ జాక్ ఫ్రూట్ చెప్పాడు. ఈ స్టాల్ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ చామంతులు త్రూ అవుట్ ఇయర్ పూస్తాయంట. మనకి ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయ్ అనమాట ఇది. ఈ stall with pot with stand sale చేస్తున్నారు. ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, yellow colour lily, white colour lily, double lily కూడా ఉంది. ఈ బల్బ్స్ వచ్చేసి ప్యాకెట్ హండ్రెడ్ రూపీస్. ఇది ఇంట్లో పూలు పూస్తూ ఉందన్నమాట ఈ చెట్టు. సో డబల్ లిల్లీ తీసుకోవాల్సింది అనిపించింది, కానీ వన్ పాకెట్ అంటే ఏం చేసుకుంటాను చెప్పండి. సో మీ దగ్గర దగ్గరైనా ఉంటే నాకు డబల్ లిల్లీ షేర్ చేయండి. ఇవన్నీ కూడా ట్రై చేయొచ్చు హ్యాపీగా, నమ్మకంగా వస్తాయి. కానీ వీటన్నిటికీ పాట్స్, మంచి ఎండ ఉండాలి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, అది మ్యాటర్ అనమాట. ఇంకా ఈ స్టాల్ చూడండి, క్లేతో వీళ్ళు ఎంత మంచిగా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఎంత క్యూట్ క్యూట్ స్టఫ్. మొన్న రీసెంట్గా నేను ఓల్డ్ స్కూల్ వీడియో చేశాను కదా, అక్కడ చూసారా ఎంత క్యూట్గా ఉందో, అలాంటి స్టఫ్ అంతా ఇక్కడ ఉందన్నమాట. కాకపోతే చిన్న సజెషన్ ఏంటి, ఇది స్టార్టింగ్లోనే ఉంది, మరీ లోపలికేం లేదు ఈ క్లే స్టాల్. మీరు అన్నీ షాపింగ్ చేసేసాక లాస్ట్లో ఇవి తీసుకెళ్ళండి, అప్పుడు ఈజీగా హ్యాండిల్ విత్ కేర్ లాగా తీసుకెళ్ళచ్చు. ఇక్కడ మా వాడు సర్ప్రైజ్ అయ్యాడు, ఎంత క్యూట్ గణేష్ ఉన్నారు చూడు. ఇంకా దాన్ని ఏమంటారు, ట్రే కూడా క్లేతోనే అనమాట. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు తీసుకెళ్తే ఇక్కడ ఎంజాయ్ చేస్తారా లేదా. ఇక్కడ చూడండి, దాన్ని ఏమంటారు, ఆర్గానిక్ ఇయర్ టాప్స్ అనమాట. ఇవి చూస్తున్నారు కదా, నేనేమో ఇక్కడ తిరుగుతూ ఉంటే వీళ్ళు అలా తిరిగేసి ఫుడ్ అంతా కొనుక్కొచ్చారు. చెప్పాను కదా ఎవ్రీ ఇయర్ ఇది ఎక్కడికైనా వెళ్తే సూర్యకి ఫుడ్ ఉండాలన్నమాట, స్నాక్స్. సో ఫస్ట్ ఫస్ట్ ఇవి కొనుక్కొని మా వాడైతే బాగా తిరిగాడు ఇవన్నీ పెట్టడానికి. ఏమైనా మొక్కలు తీసుకున్నా కార్లో పెట్టేసి వచ్చాడనమాట. అంటే వీళ్ళకి మళ్ళీ వీటికి లంచాలు ఏమి ఇవ్వాలంటే మనం ఫోన్లు ఇవ్వాలన్నమాట కొంచెం సేపు.
సూర్య బుజ్జమ్మ ఎందుకు వస్తారంటే మంచిగా ఈ ఫుడ్ స్టఫ్ ఇవి ఎంజాయ్ చేయడానికి వస్తారు. సరే ఎలా వచ్చినా మనకి తీసుకెళ్ళడం ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ సీతాఫల్ ఐస్ క్రీమ్ అని చెప్పి అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇది ఫుడ్ ఏది ఎంజాయ్ చేయకుండా, I mean తినకుండా అసలు వెళ్ళరు తెలుసా. అక్కడ చూడండి బోన్సాయి పాట్స్, స్టాండ్స్, ఇంకా నా ఫేవరెట్ ప్లాంట్స్ ఇవి కూడా ఆర్కిడ్స్ తెలుసా. ఇవి మట్టి వాటర్ ఏం అవసరం లేకుండా పూలు పూస్తే టూ త్రీ మంత్స్ అలా అంతే ఫ్రెష్గా అంతే స్ట్రాంగ్గా ఉంటాయి. One of my favourite as usual bonsai. ఇవి మనం పెంచలేం కాబట్టి చూడ్డానికి వచ్చేసాం. ఇక్కడ చూడండి ఎంత మంచిగా డిజైన్ చేశారో. వాళ్ళు ఎంతమంది వెళ్ళినా అంతే క్యూరియస్గా చెప్తూ ఉంటారు తెలుసా వాటి గురించి, వాటిని ఎలా పెంచాము, ఎలా డిజైన్ చేసాము, ఎన్ని ఇయర్స్, వీటిని ఎప్పుడెప్పుడు ట్రిమ్ చేయాలి అంటే సీజన్ కూడా ఉంటుంది కదా వాటిని ఎప్పుడంటే అప్పుడు. వీటిని కొనడం కంటే పెంచడమే పెద్ద కేరింగ్గా ఉండాలి. ఎందుకు అంటే రూట్స్ ట్రిమ్ చేస్తూ ఉండాలి, బ్రాంచెస్, ఆ తర్వాత వీటిని బైండింగ్ వైర్తో బెండ్ చేస్తూ ఉండాలి. సో అలా మా వాడు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాడు. అదేంటి అంటే ఇక్కడ చూస్తున్నారా, ఈ పాట్కి హోల్ చేసి పాట్లోంచి పెంచారు, డైరెక్ట్గా పెంచొచ్చు కదా, అదే స్పెషాలిటీ అనమాట. ఇక్కడ ఈ ఈ స్టోన్స్ అన్నీ కూడా సముద్రంలో న్యాచురల్గా వచ్చి ఉంటాయి కదా, అలాంటి స్టోన్స్ అంట. అలాగే ఇతను నేర్చుకున్న అతను వన్ ఇయర్ వియత్నాంలో ట్రైనింగ్ తీసుకొని వీటిని ఎలా గ్రో చేయాలి, ఎలా ట్రిమ్ చేయాలి, ఏ సీజన్, ఇవన్నీ కూడా. వీటిని అరేంజ్మెంట్ కూడా పెద్ద టాస్క్ తెలుసా, ఎలా పెడితే బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది. సో వీటి ప్రైజెస్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. ఇవి వచ్చేసి మనకి థౌజండ్ టూ థౌజండ్ రేంజ్ నుంచి ఉన్నాయి చిన్న చిన్నవి. ఇవన్నీ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఉన్నాయన్నమాట. బేస్డ్ ఆన్ వాటికి యూస్ చేసిన టైమ్, వాటికి యూస్ చేసిన స్టోన్, ఇదంతా మ్యాటర్ కదా. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ నర్సరీ మేళాలో సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి, నాకు నచ్చే థింగ్ ఏంటి అంటే ఈచ్ అండ్ ప్లాంట్కి ఒక స్టాల్ ఉంటుంది. చూడండి ఇక్కడ లోటస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మన ఇంటి దగ్గర నర్సరీనో, మన ఇంటి దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా ఫుడ్ స్టాల్ ఇదే అనమాట. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత నాకు తినాలనిపించలేదు. కీ చైన్స్ అవి ఇవి, ఊది కడ్డీలు అవి ఏవేవో ఉంటాయన్నమాట డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా క్యాంప్ ఫైర్స్ ఇవి చూస్తున్నారు కదా, తెల్ల జిల్లేడు, లిటరల్గా తెల్ల జిల్లేడు అమ్మేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అది ఒక మెడిసినల్ ప్లాంట్ కదా, సిటీస్లో దొరకవు. ఇంకా లోటస్ పర్పుల్ సూర్య కొన్న స్టాల్ ఇదే అనమాట. వాళ్ళు వెళ్ళగానే ఇది ట్రై చేయండి, అది ట్రై చేయండి, అవే తీసుకున్నారు ఇవే తీసుకున్నారు అని చెప్తూ ఉన్నారు. వద్దురా బాబు అనుకొని మొత్తానికి బాగున్నాయి, టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ అప్పటికప్పుడు చేసుకొని వచ్చి ఉంటారు కదా. ఇంకా ఈ క్యూట్గా ఎంత ఎంత బాగా అనిపించిందో, ఈ పెద్దవాళ్ళు ఎంత చూస్తుంటారు లైఫ్లో. ఇది ఆ ప్లాంట్, ఈ ప్లాంట్, దాని ఏజ్, రామఫలం, వీటన్నిటి గురించి మాట్లాడుతున్నారు. చూడండి ఆ కాయ చెట్లకి బత్తాయిలు ఎలా కాస్తున్నాయో. సూర్యకి అది నచ్చిందంట, అలా ఆర్చ్ లాగా ఉన్న జేడ్ మన ఇంట్లో కూడా ఉంది. కాకపోతే నాకు అలా ట్రిమ్ చేయాలి అంటే భయం వేస్తూ ఉంటుంది. డైరెక్ట్గా పెరిగేదాన్ని అలా బెండ్ చేసి ట్రిమ్ చేసి. ఇంకా చూస్తున్నారు కదా ఈ క్యూట్ క్యూట్ స్టఫ్, ఇవన్నీ టేబుల్ టాప్స్ అనమాట. జస్ట్ మన అరచేయి అంత ఉంటాయి. ఇవి వచ్చేసి లక్ష్మీ కమలాలు, అందరి దగ్గర ఉండే ఉంటాయి కదా వాటర్ ప్లాంట్స్.
వాటర్లో వేసేస్తే అలా పెరిగిపోతూ ఉంటాయి పాట్ మొత్తం. ఇవన్నీ వచ్చేసి సిమెంట్ పాట్స్. ఈ ఇది వచ్చేసి ఒక చైనీస్ సంథింగ్ ఏదో ప్లాంట్, ఇది కూడా వాటర్ ప్లాంట్. కాకపోతే నార్మల్ పాట్లో ఉన్నది వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ ఉంటే, ఇదేమో హ్యాంగింగ్ పాట్లో ఉన్నది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు చెప్తూ ఉన్నారు. ప్రైజెస్ కొంచెం రీజనబుల్గానే చెప్పారనిపించింది ఈసారి. వాటర్కి ఇవన్నీ వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఆ క్యాక్టస్లు అలాగే సక్యులెంట్స్ ఉంటాయి కదా అలాంటివి. ఈసారి కొంచెం వాటర్ I mean వర్షం పడి అలా కింద అంతా టూ మచ్గా అనిపించింది కొన్ని ప్లేసెస్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లేసెస్లో స్పెషాలిటీ ఏంటి అంటే మనం మాల్స్లో అలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం మెమరబుల్గా, కొంచెం ఇంట్రెస్టింగ్గా, cute cute stuff different different places నుంచి వచ్చి ఉంటారు కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టేసుకేసుకుంటారు. ఇక్కడ చూడండి ఈ స్టోన్ గ్రాస్ని కూడా ఎంత రియలిస్టిక్గా చేశారో. ఇంకా నా పక్కన సిస్టర్ ఏం చెప్తున్నారంటే, ఈ నేను పట్టుకున్న ల్యాంతర్ ఏదైతే ఉందో అవి లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్నారట. ఇక్కడ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ ఉంది ప్రైస్, కానీ స్టిల్ వర్కింగ్. సోలార్వి అనమాట ఈ లైట్స్. మార్నింగ్ సన్ మార్నింగ్ సన్లైట్ని తీసుకొని నైట్ టైం లైట్ వస్తాయి. ఇవి చూడండి ఉడతలు ఎంత క్యూట్గా మన గార్డెన్లో ఉండడానికి వచ్చేస్తున్నాయో. ఇవన్నీ దాన్ని ఏమంటారు, పెద్ద పెద్ద గార్డెన్స్ ఉంటాయి చూసారా, వాటిలో పెడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి బాల్కనీస్లో అంత ఎలివేట్ అవ్వదు, కానీ లాన్స్లో అలా పెడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవి
పెంగ్విన్స్లా ఉన్నాయి కదా పింక్ కలర్వి, ఫ్లమింగోసా అలాంటివేవో ఉన్నాయి, చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి అడీనియమ్స్ అనమాట. ఇవి వచ్చేసి one and half two years age అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా కింద వాటరు. సూర్య అయితే అసలు నిలబడలేకపోయాడు అనమాట, అంత స్మెల్ వస్తూ ఉంది. ఈ రైనీ సీజన్లో అదొక ప్రాబ్లం అనమాట. అందుకే క్రౌడ్ కూడా తక్కువ అనిపించింది. అలాగే ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే చెప్పారు, మరీ అంత ఓవర్ ఎక్స్పెన్సివ్గా అయితే చెప్పలేదు. అంటే వర్షం పడుతూ ఉంటే ఎవరు రావడానికి ఇష్టపడరు కదా అంతగా, అందుకనుకుంటా వీళ్ళు ఇంత స్టాల్ పెట్టుకొని ఈ అరేంజ్ చేసుకున్నందుకైనా ఇవ్వచ్చు, కానీ మనం అక్కడి నుంచి తీసుకురావడం ఇవన్నీ కూడా మ్యాటరే కదా. ఇంటి దగ్గర నర్సరీస్లో అయితే వాళ్ళు నమ్మకంగా ఉంటారు అనుకుంటున్నారేమో. ఇప్పుడు ఫస్ట్లో నేను వెళ్ళినప్పుడు లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్లో ఎంత ఓవర్ క్రౌడ్ అంటే వీడియో తీసుకుందాము అంటే ఎవ్రీ ఫ్రేమ్లో మనుషులు ఉండేవాళ్ళు. అందుకని ఈసారి ల్యాండ్స్కేప్ కాకుండా వర్టికల్గా అయితే తీసాను. ఎందుకు అంటే అప్పుడు ఓన్లీ ప్రోడక్టే కనిపిస్తుంది కదా. చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లేసెస్లో తీసుకుంటే ఏంటి ఇంట్లో యూనిక్గా ఉంటాయి అన్నమాట స్టఫ్ అనేది. ఇట్ ఈ టాయ్స్ అన్నీ పెట్టడానికి మంచి లాన్స్లో అయితే బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా రుద్రాక్ష మొక్క అంట. కొన్ని పేర్లు అయితే మనకు తెలియని కూడా తెలియదు. ఫార్మ్స్లో అలా పెంచడానికి బాగుంటాయి అనుకుంటాయి మొక్కలు. ఇక ఈ మిరాకిల్ ఫ్రూట్, ఇందులో సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి అంటే ఈ ఫ్రూట్ ఒక్కసారి తిన్న తర్వాత నిమ్మకాయ తిన్నా కూడా తీయగా అనిపిస్తుందంట. ఫ్యూచర్లో ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఈ ఎడీనియమ్స్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అలా చెప్పారు, తీసుకోవాల్సింది అనిపిస్తుంది ఇప్పుడు. ఆహా, ఇది వచ్చేసి ఎయిర్ ప్లాంట్ అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ మనకి వాటరు మట్టి లేకుండా పెరిగేస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంది కదా కలర్. ఇంకా ఇవి ఆర్కిడ్స్ మనకి టూ మంత్స్ అలాగే ఉంటాయి తెలుసా. ఆహా, మీ దగ్గర ఎవరి దగ్గర ఈ ప్లాంట్ చూస్తున్నారా? లిల్లీలా ఉంది కానీ స్పాచులాలా ఉంది ఫ్లవర్ చూస్తే నాకైతే. ఇవి వచ్చేసి గార్లిక్ అనమాట. ఈ గార్లిక్ హండ్రెడ్ రూపీస్కి టెన్ ఇస్తారట. ఒకసారి పెంచుకున్నాము అంటే సీడ్స్ మన దగ్గరే ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అల్లం, మామిడి అల్లం, పసుపు, నల్ల పసుపు ఇలాంటివి అమ్ముతూ ఉన్నారు. ఇవన్నీ వచ్చేసి ప్లాంట్స్ అనమాట. కింద చెప్పాను కదా వర్షం పడింది కదా, సో కిందంతా కొంచెం అనీజీగా ఉంది. మీరు మరీ అంత ఏం లేదు కానీ ఓకే, వర్షం నిన్న కూడా ఏం లేదు కాబట్టి ఈ రోజుకి సెట్ అయిపోయి ఉంటుంది. జస్ట్ టూ త్రీ డేసే ఉంది కాబట్టి వెళ్ళడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఏజ్తో సంబంధం లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తారు లిటరల్గా. ఇంకా ఇక్కడ పాట్స్ ఏవో ఒకటి పాట్స్ తీసుకుంటే మనకు మెమరబుల్గా ఉంటుందని ఇక్కడ సూర్యబాబు మన కోసం బిల్ పే చేస్తూ ఉన్నారనమాట. సూర్యకి మ్యాచింగ్ డ్రెస్ కూడా వేసుకున్నాను కానీ సూర్యదే బాగుంది. ఇక్కడ ఈ హార్ట్ షేప్ మీ లవ్డ్ వన్స్కి ఇవ్వాలి అనుకుంటే బెస్ట్ ప్లాంట్ అనమాట. అది అలాగే గ్రో అవుతుంది. ఇక్కడ చూస్తున్న ఈ ప్లాంట్ మనం మోసపోయే ప్లాంట్ ఇదే అనమాట. ఎగ్జిబిషన్స్లో ఇలా డ్రైగా ఉన్న ఈ ప్లాంట్ని వాటర్లో వేస్తే ఇలా అవుతుంది అని వాళ్ళు చూపిస్తారు. అదేంటో మనకు అవ్వదు. ఇక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడ, చాలా పెద్ద ఆవిడ, తను అడుగుతున్నారు అనమాట, ఒకవేళ ఒకవేళ అవ్వకపోతే నేను మళ్ళీ తెచ్చి రిటర్న్ ఇచ్చేస్తాను అని. ఎంత క్యూట్గా అనిపించిందో నాకు. అంటే మేబీ దగ్గరలో ఉంటారు అనుకుంటా. ఇక్కడ ఇక్కడ స్టఫ్ అంతా ఎలా ఉంటుంది అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తుంది అనమాట. యాక్చువల్గా సూర్యకి అంత బిజీ టైంలో కూడా వచ్చారు కదా, అందుకని సూర్యకి కొన్ని ఫొటోస్ వీడియోలో అలా చూపించేసానా. చెప్పా కదా సూర్య షర్టే బాగుంది కదా. ఎనీహౌ ఈ ప్లాంట్ అయితే నాకు భలేగా నచ్చింది. నా అంత ఎత్తుందబ్బా. అన్ని ప్లాంట్స్ ఉన్నా కూడా వీళ్ళు ఇంకా ఇంకా ప్లాంట్స్ తెస్తున్నారు. ఇది వచ్చేసి గోరింటాకు ప్లాంట్. చెప్పాను కదా ఏదైనా తీసుకోవాలంటే మెయిన్ కావాల్సింది సన్లైట్, మట్టి, ప్లేస్. ఆహా, ఈసారి ఎవరైనా నాకు మొక్కలు ఇచ్చేలా ఉంటే నాకు మట్టి కూడా ఇవ్వండి, అలా ఉంది. మరి ఏం చేస్తాను, మట్టి కూడా కాదు కానీ ప్లేస్, సన్లైట్ మ్యాటర్ చూస్తున్నారు కదా. అలా డే లైట్లో వెళ్ళిన మేము వచ్చేసరికి అయిపోయింది. సూర్య ఇచ్చిన టైం యాక్చువల్గా వన్ అవర్. ఆ వన్ అవర్ కాస్త చాలా టైం అయిపోయింది. ఇది వెళ్ళేప్పుడు క్లిప్ అనమాట. రిటర్న్లో లాస్ట్లో క్లిప్ అదేంటి అంటే వచ్చేప్పుడు వెజిటబుల్స్ తీసుకొని వచ్చేసాం. ఎంత బాగుందో నెక్లెస్ రోడ్ ఇదంతా కూడా. మీరు ఒకసారి వెళ్ళారు అని అంటే అలా నెక్లెస్ రోడ్ని చూసుకొని మంచిగా ట్యాంక్ బండ్కి వెళ్ళేసి అలా వచ్చేయచ్చు. మాలాగా హడావిడిగా కాకుండా ఒక వన్ డే ప్లాన్ చేసుకొని వెళ్ళారు అనుకుంటే హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్లెస్ రోడ్ ఎంతైనా ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది చూడండి అసలు, ఎంత ఫ్రీగా. సిటీలో ఎంత ట్రాఫిక్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసరికి ఆ క్లైమేట్ అలా మారిపోతూ ఉంటుంది కదా. ఫైనల్గా తీసుకొచ్చిన షాపింగ్ మొత్తం ఇదన్నమాట. చాలా చిన్న షాపింగ్ అయినా కూడా హ్యాపీ హ్యాపీగా అయిపోయింది. పదండి చూసేద్దాం ఏమేమి తెచ్చాము.
హాయ్ అండి, అలా మేము గ్రాండ్ నర్సరీ మేళాకి వెళ్ళైతే వచ్చేసాం. చాలా రోజుల తర్వాత నర్సరీని చూస్తే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. అంటే ఇంటి దగ్గర కూడా ఉంటాయి కానీ Anyhow first plant pot cum plant అనమాట. ఇది ఈ ప్లాంట్ తీసుకున్నాను. ఇది ఏజ్ని బట్టి కదా, ఇది one and half year two years అనుకుంటా. ఫుల్ వర్షం పడి చూస్తున్నారు కదా, సాగి సాగిగా అయిపోయింది. సో ఇది వచ్చేసి డార్క్ రెడ్ అయితే తీసుకున్నా. కొంచెం బడ్స్ స్టేజ్లో ఉందన్నమాట. చూడాలి రేపు ఫ్లవరింగ్ వచ్చాక నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తా. నెక్స్ట్ నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి ఇది చైనీస్ సంథింగ్ ఏదో పేరు ఉంటుంది కదా, నాకు ఐడియా లేదు. అక్కడ నేను తీసుకుంటూ ఉంటే ఒక పెద్ద పెద్ద ఆవిడ వచ్చి ఇది బ్రహ్మీనా అని అన్నారు. బ్రహ్మీనా అంటే రెండు లీవ్స్ సేమ్గా ఉంటాయి కదా. ఎనీహౌ నేనైతే ఇది చైనీస్ సంథింగ్ ఏదో తీసుకున్నాను. అది ఫుల్ వాటర్లో ఉండాలంటారు కదా. ఎనీహౌ నేను ఇంకా ఈ పాట్స్ అయితే తీసుకున్నా. ఇవి పెద్దవి అనమాట. యాక్చువల్గా ఇందులో వాటర్ వేసి అది పెట్టచ్చు కదా, అందుకని తీసుకున్నాను అనమాట. హోల్ ఉండదు, మనం హోల్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ఆహా ఇది మా వాడు తెచ్చేప్పుడే లేపేస్తూ ఉన్నాడు యాక్చువల్గా చెప్పాలి అని అంటే.
అంతెందుకు ఇందాకనే తిన్నా.
అయ్యే అలా తినకురా. ఇది వచ్చేసి ఒకటి మింట్ తులసి, స్మెల్ బాగా వస్తుంది మింట్ తులసి. ఇది వచ్చేసి స్టీవియా, మనకి టేస్ట్ కాదురా అది, షుగర్ పేషెంట్స్కి స్వీట్నెస్ కోసం యాడ్ చేసుకుంటారు, ప్లాంట్ బేస్డ్.
టేస్ట్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇందులో దీని ప్లేట్స్ కూడా ఉన్నాయి. యాజ్ యూజువల్ నా అట్టగా అనిపించుతో ఈ దాన్ని ఏమంటారు పాట్ అయితే తీసుకున్నాం అనమాట. రీజనబుల్లే ఉన్నాయి, కానీ ఈసారి మరీ అంత టూ మచ్గా ఏం చెప్పలేదు. ప్రైజెస్ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి, కానీ క్రౌడ్ లేరు. ఎందుకు అంటే రెయిన్ సీజన్ కదా అలా అనుకుంటా. ఎనీహౌ దాన్ని ఏమంటారు, నెక్స్ట్ ఈ పాట్ ఒకటి. సో ఇవి త్రీ పాట్స్ అయితే తీసుకున్నాము. Each hundred rupees one ten rupees అలా తీసుకున్నారు. ఫైనల్గా నేనేమో మొక్కల కోసం వెళ్తాను, వీళ్ళు దేనికోసం వస్తారు తెలుసా? చూడండి అసలు ఏంటి ఇవన్నీ, ఇవి అస్సలు ఏమన్నా వెళ్ళిన పనేంటి, కొనే పనేంటి, ఇక్కడ దొరకవా అసలు. టూ మచ్ అంటే టూ మచ్ అసలు. నన్ను ఏదో పెద్ద తినేసి వస్తాను నాకు ఆకలేస్తుంది అని వాళ్ళు చేసిన పని ఇదన్నమాట. ఆ స్వీట్ షాప్ అతని దగ్గరికి వెళ్తే ఇది కూడా ట్రై చేయండి సార్ అని ఇంకా రెండు మూడు రకాలు ఇస్తున్నారు. ఇంకా రెండు వాళ్ళు ఊరెళ్తూ తీసుకెళ్ళారు, ఒక టూ బాక్సెస్ ఇంకా ఉన్నాయి. ఇంకా మేము వచ్చేప్పుడు వెజ్జీస్ ఏవో తెచ్చుకున్నాము, అక్కడ వెజిటబుల్స్ ఉన్నాయి. టడాన్, కస్టర్డ్ యాపిల్ తెచ్చుకున్నా నేను. ఇక్కడ ఇందులో ఒకటి కొంచెం మెత్తగా ఉందట, ఫస్ట్ ఇదైతే తినేస్తాను. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇంకొక టూ డేస్ ఉంటుంది అనుకుంటా. ఈరోజు ఎయిటీన్త్ బుజ్జమ్మ, twentieth nineteenth, so twenty second last date
Nineteenth.
So చూసారు కదా, నచ్చిందా మీకు కూడా?
అనమాట ఇది.
ట్వంటీ సెకండ్ లాస్ట్ డేట్, మీరు వెళ్ళాలి అనుకుంటే ఈ వీకెండ్ ట్రై చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మా వాడికి ఎగ్జామ్స్ టైం యాక్చువల్గా ఈరోజు కూడా ఎగ్జామ్ ఉంది. సో వాడు వచ్చేటప్పటికి ఆలు పరాటా అయితే చేయాలి. నైట్ అంతా తిరిగేసాం కదా, టైర్డ్ అయిపోయినట్టున్నా, ట్వెల్వ్కే పడుకుండిపోయా. ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది, స్టిల్ నేను ఇంకా వీడియో చేస్తూనే ఉన్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఎంత లేట్ అయినా షేర్ చేస్తాను, ఎందుకంటే మీరు కూడా చూసి వెళ్ళాలి కదా. మీరు చిన్నపిల్లలు ఉంటే హ్యాపీగా పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, వాళ్ళకి వాటి గురించి చెప్పండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఏజ్తో సంబంధం లేకుండా. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching, bye అండి.